నాగచైతన్య కాపురంలో మెగా హీరో చిచ్చు పెట్టడమా? ఇంతకీ ఆ హీరో ఎవరు? నాగచైతన్య కాపురంలో ఎందుకు ఆయన చిచ్చు పెట్టాడు? సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న రూమర్స్లో ఎంత నిజం ఉంది అనేది ఇప్పుడు చూద్దాం. నాగచైతన్య సమంతను ప్రేమించి పెళ్లాడాక ఆమెకు విడాకులు ఇచ్చాక మళ్లీ రెండో పెళ్లికి రెడీ అయ్యారు. అలా సినీ నటి శోభిత ధూళిపాళ్లను రెండో పెళ్లి చేసుకోవడానికి ఆయన సిద్ధమయ్యారు. తాజాగానే వీరికి సంబంధించిన బంధాన్ని అఫీషియల్గా ఎంగేజ్మెంట్ ద్వారా బయటపెట్టారు. ఇక త్వరలోనే పెళ్లికి రెడీ అయిన ఈ జంట గురించి సోషల్ మీడియాలో ఒక రూమర్ వైరల్ అవుతుంది. ఆ మెగా హీరో అప్పుడు సమంతతో, ఇప్పుడు నాగచైతన్యకి కాబోయే భార్యతో అంటూ టైటిల్స్ పెడుతూ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇక విషయంలోకి వెళ్తే నాగచైతన్య సమంతని పెళ్లి చేసుకున్నాక కూడా ఆమె సినిమాల్లో చేసింది. అలా చాలామంది స్టార్ హీరోల సరసన నటించింది. రామ్ చరణ్తో రంగస్థలం సినిమాలో సమంత రొమాన్స్ చేసిన సంగతి తెలిసిందే. అటు సమంతనే అనుకుంటే ఇటు నాగచైతన్య పెళ్లి చేసుకోబోయే హీరోయిన్తో కూడా రామ్ చరణ్కి సంబంధించిన కొన్ని పెళ్లి ఫోటోలు నెట్టింట వైరల్గా మారాయి. ఈ ఫోటోలు చూస్తుంటే శోభితకి నాగచైతన్య కంటే ముందే రామ్ చరణ్తో పెళ్లయిందా అని కొంతమంది నెటిజన్స్ అవాక్కవుతున్నారు. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. నాగచైతన్యకి కాబోయే భార్య శోభిత ధూళిపాళ్లతో రామ్ చరణ్ ఒక యాడ్లో నటించారు. మాన్యవర్ అనే దుస్తుల కంపెనీ వ్యాపార ప్రకటనలో రామ్ చరణ్, శోభిత ధూళిపాళ్లను కలిసి నటించారు. అయితే వీరికి సంబంధించిన ఈ యాడ్ నెట్టింట వైరల్గా మారడంతో చాలా మంది నెటిజన్స్ చరణ్ రంగస్థలం సినిమాలో సమంతతో నటించి అప్పుడు అలా, అలాగే ఇప్పుడు పెళ్లికి ముందే శోభిత ధూళిపాళ్లతో యాడ్లో నటించి ఇప్పుడు ఇలా నాగచైతన్య కాపురంలో చిచ్చు పెడుతున్నాడు అంటూ సామాజిక మాధ్యమాల్లో ట్రోల్స్, మీమ్స్ వైరల్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.